నువ్వు లేటుకి వెళ్ళు, పీకింది నువ్వే తెప్ప కిందకి తెప్ప కిందకి బలం వస్తుంది దానికి. ఈ సంచి నిండింది, దీన్ని ప్యాక్ చేద్దాం ఇక. దీనికి మాత్రం మామూలుగా తట్టలేదు గడ్డి, మామూలుగా అంటే మరీ ఘోరంగా. స్టార్టింగ్ పెద్ద రావడం ఉన్నది, గడ్డి మాత్రం ఫుల్ ఉన్నది. ఒక్క రెండు రావట ఒకటి ఇది ఆడట్లేదు ఇక, ముంగడ తెంపింది పప్పు పండ్లు, మళ్ళీ కూడా చచ్చిపోయింది. అన్ని తుకుడల కల్లా ఇవే ఫుల్ గడ్డి అంటే గడ్డి, మామూలు గడ్డి లేదమ్మా. అబ్బా ఇప్పుడిప్పుడే చచ్చిపోయినాయి. చిక్కులు ఉండ చిక్కు ఎత్తే మళ్ళీ ఎట్లన్నా ఈ గడ్డిలా అబ్బాయి ముళ్ళు గడ్డిలా కూడా పాయింట్లో కూర్చున్నది. అబ్బా ఇవి మా ప్రాజెక్ట్లో వేసినప్పుడు ఖర్చు కూడా వెళ్ళలేదు, తెచ్చినప్పుడు పడతలేమని చెప్పేసి అట్లనే అటుకు మీద పెట్టేసిన. ఇక ఇలా కమిషన్కి నేను ఇక కావాలని ఇక డబ్బుల కోసం అయితే రాలే, బట్ వీడియోల కోసం వచ్చిన. యూట్యూబ్లో ఇక బాగా రోజులు అవుతుంది కదా, మా కూడా మా వాళ్ళు తీయకద్దన్నారు, ఇక అట్లా అట్లా తీస్తలే వీడియోలు. అందుకని ఇట్లా బయట వేరే దగ్గర ఛాన్స్ వచ్చినప్పుడు తీద్దామని అప్పటి నుంచి ట్రై చేస్తున్నా, బట్ ఛాన్స్ రాలే. ఇక వేరే దగ్గర ట్రై చేసిన లైసెన్స్ కోసం, అది ఛాన్స్ వచ్చినట్టే వచ్చి పోయినట్టే పోతున్నది. ఇక ఒకవేళ ఛాన్స్ వచ్చినట్టే లైసెన్స్ అటే ఇక పర్మనెంట్ అక్కడనే ఉండి ఇక వీడియోలు తీసుకుంటా ఉంటా. మనకు చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి కాదు, అబ్బా తాంబేలు చచ్చిపోయింది. నేను ఇడిచిపెట్టినా కానీ మనకు అప్పటి నుంచి YouTube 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 ఎట్లయినా సక్సెస్ కావాలా, ఎట్లయినా ఏదో ఒకటి వేయాలా అని చెప్పేసి ఉంటుండే. సక్సెస్ అయినాం, కాకపోతే ఇక నాశనం చేసారు కొంతమంది. కొందరు ఉంటారు పడిరాని వాళ్ళు ఉంటారు చూసినావా, చేయరు, చేసిన వేసుకునేయరు. ఏ విషయమైనా ఏడైనా ఏ విషయమైనా పోయింది, వాళ్ళు వేసుకోరు, ఇంకొన్ని వేసుకొనియరు ఉంటారు కదా దేంట్లో ఇక. అది మీ అందరికి తెలిసిన విషయమే. అట్లా నా విషయంలో కూడా అట్లనే జరిగింది. బట్ ఇక లైట్ తీసుకుని ఎవరైతే కావాలని చెప్తారో ఒకటిని నాశనం చేయాలని, ఆడు మాత్రం ఎప్పటికి పైకి రాడు. ఏ విధంగా ఇక చూసుకుంటాడు దేవుడు అని నేను అట్లా అనుకున్నా, సపోర్ట్. బట్ వేరే ప్రాజెక్టులలో లైసెన్స్ వస్తే అటే ఉంటే తీరం వీడియోలు చూసుకుంటా ఏంది
ఉన్నది అది జల్లవచ్చు.
ఏం చేయాలి? ఏంటికు ఒకటే కన్ను మీద ఉంది అది ఉన్నది పీకిందా? ఇది వెనక పెట్టేసి కట్టుకున్నది సార్. ఆగుతా ఆగుతా నువ్వు లేటుకి వెళ్ళు, పీకింది నువ్వే తెప్ప కిందకి వెళ్ళు, తెప్ప కిందకి బలం వస్తుంది దానికి.
అంతే లేవరా గట్టిగా.
పీకింది పో, ఎత్తుకురా అడిగి వెళ్ళు.
చేపలు వాడి ఆడే ఆడే ఉన్నాయా అవి? ఆడే ఆడే ఏడున్నారా?
ఆడికే ఉన్నది అక్కడ. మన ప్రపంచమే యూట్యూబ్ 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 యూట్యూబ్. ఇక కొందరు అట్లా వేసుట్లా ఇక చాలామంది మస్తు ఇప్పటికైతే మస్తు మంది నా సబ్స్క్రైబర్స్ కానీ నన్ను ఆదరించేటోళ్ళు అందరు ఇక మస్తు వాళ్ళు కామెంట్ చేసిర్రు. మామూలుగా వీడియోలు పెడతలేవు, పెట్టకున్నా అని బ్రో ఏమైంది వీడియోలు తీస్తలేవు, వీడియోలు వస్తలేవు అని చెప్పేసి వీలైన మట్టుకైతే అందరికి చెప్పిన ఏంది ఏం ప్రాబ్లం ఏమైందని. మొత్తం గడ్డే ఉన్నది కదా మామిడికి లేతుందో తుకురా. ఈ సంచి నిండింది, దీన్ని ప్యాక్ చేద్దాం ఇక.
ప్యాక్ చేయాలంటే కొన్ని పీసులు దీంట్లో వేసుకుందాం. బస్ ఓ ఇక్కడ పెట్టిపోదాం ఇక చేపలు. ఇవన్నీ అంటే మనకు బాధ మళ్ళా.